ఎవరికైనా తినే కొద్దీ తినాలనిపించే ఐటమే ఈ కొబ్బరి రైస్. అస్సలు వెగుటు కొట్టదే తింటుంటే. నేనైతే ఈరోజు మా అత్తమ్మ దగ్గర నేర్చుకుంటున్నా అండి. సో నాతో పాటు మీరు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారేమోనని వీడియో చేశాను. మీకు వచ్చిన వాళ్ళు ఉంటే మీరు ఏ ప్రాసెస్ చేస్తారో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మేము సాటర్డే అని కొబ్బరికాయ కొట్టాము దేవుడికి. సో అవి ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి మేము ఇలా కొబ్బరి రైస్ ప్లాన్ చేసుకున్నాము. దీనికోసంగా అయితే ఫస్ట్ ఆ రెండు చిప్పల కొబ్బరిని నేనైతే మిక్సీ జార్కి మెత్తగా వాటర్ వేసి పట్టేసి పెట్టాను. తర్వాత టూ ఆనియన్స్ అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఇంకా అత్తమ్మ వచ్చి ఆయిల్లో పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసారు. తర్వాత కొంచెం కరివేపాకు అండ్ అలాగే అల్లం పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేశారు. ఈ గ్యాప్లో పక్క గ్యాస్లో కొంచెం హాట్ వాటర్ పెట్టామండి. ఎందుకంటే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరిని దీంట్లో వేస్తే అంటే మనకి దాంతో సరిపడా వాటర్ రావు కదా, ఇట్లా హాట్ వాటర్లో మిక్స్ చేసుకుంటే కొబ్బరి పాలైపోతాయి. సో మేమైతే అట్లా కొంచెం హాట్ వాటర్ హీట్ అవ్వగానే ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి వేసేసాను. అది కొంచెం మరిగినట్టు అనిపించగానే అత్తమ్మ దాన్ని వడకట్టేసింది. అంటే పిప్పి అంటారు కదా, అది రాకూడదంట. కొంతమంది దాంతో పాటు చేసుకుంటారు, కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పింది అత్తమ్మ. ఇంకప్పటికే మన పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ బాగా వేగేసాయి. ఇంకా అప్పుడు ఆ కొబ్బరి పాలని అత్తమ్మ మా కొలత ప్రకారం వేసేసింది. దాంట్లో వేసాక కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి అలా కొంచెం కొంచెంగా మరగనిచ్చింది. కొంచెం తెల్లుతున్న టైంలో మేము నానబెట్టుకున్న రైస్ వేసేసుకున్నాము. మేమైతే ఆ రోజు త్రీ గ్లాసెస్ వేసుకున్నా కూడా మాకు సరిపోలేదు. కొబ్బరి రైస్ తింటుంటే అసలు ఎట్లా పోతుందో కూడా అర్థం కాదు. సో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి రైస్ ఎన్ని వేసుకోవాలని. సో ఫైనల్గా అయితే ఇట్లా కలిపేసింది, బాగా మంచిగా కలిపి ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లేసింది. ఎంతైనా మనకి కొత్తిమీర కరివేపాకి కాబట్టి ఫ్లేవర్ని ఇచ్చేది, అవి మస్ట్గా వేసుకోండి, బాగుంటుంది స్మెల్. సో ఇంక తర్వాత అయితే మూత పెట్టేసాము. ఇంకా కాసేపటి తర్వాత చూసుకుంటే మాకు బాయిల్ అయింది అనిపించింది. సో మేము ఇంకా దాన్ని అయితే లైట్గా కాసేపు సిమ్లో ఉంచి ఇంకైతే ఆపేసుకున్నాం. అంతేనండి, కొబ్బరి రైస్ రెడీ.